కడప జిల్లా జమ్మలమడుగులోని గంగమ్మ దేవాలయం దగ్గర నుంచి పాత బస్టాండ్ వరకు షాపులను టీడీపీ ఇంచార్జ్ భూపేష్ రెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. నూతన జీఎస్టీ స్లాబుల అమలు తర్వాత అందుబాటులోకి వచ్చిన ధరలను పరిశీలించారు. తగ్గిన ధరలపై వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఉన్న జీఎస్టీ ఐదు స్లాబుల విధానం నుంచి రెండు స్లాబుల విధానానికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే అమల్లో ఉన్నాయన్నారు. పేద మధ్యతరగతి వర్గాలు వినియోగించే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయన్నారు. జీఎస్టీ తగ్గుదలతో రాష్ట్రంపై ఎనిమిది వేల కోట్ల ఆర్థిక భారం పడనుందని, అయితే ఆ ఎనిమిది వేల కోట్లు ప్రజలకు లబ్ధి జరగనుందని తెలిపారు. జీఎస్టీ స్లాబుల కుదింపు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ ఫలితాలు సామాన్యులకు అందాలనే తలంపుతో అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు.
ముందుగా జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని జిఎస్టి మీద ఏ విధంగా మనం ఎయిటీన్ పర్సెంట్ని ట్వెల్వ్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంట్ని ఫైవ్ పర్సెంట్ ఇవన్నీ పేద మధ్య తరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని కొనుగోలు శక్తి పెరిగే విధంగా ఈ జిఎస్టి టూని రూపొందించడం జరిగింది. ఇది చాలా మంచి స్పందన వస్తుంది ప్రజల్లో. ఎందుకంటే ఈరోజు పాల ఉత్పత్తుల దగ్గర నుంచి బుక్స్, లేదంటే మెడికల్ సంబంధించి, లేకపోతే పెన్సిల్స్, పెన్స్, ఇటువంటి అన్ని కొనుగోలు శక్తి పెరిగే విధంగా పేద మధ్య తరగతి కుటుంబాలకు ఈరోజు ఈ జిఎస్టి రూపొందించడం జరిగింది. ఈ జిఎస్టి ద్వారా ఖచ్చితంగా అందరికీ ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇది దసరా కానుకగా, దీపావళి కానుకగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ కూటమి ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కూడా అక్టోబర్ పదిహేడవ తేదీన పెద్దలు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన కర్నూలు జిల్లాలో ఈ జిఎస్టి ప్రోగ్రాం ర్యాలీ జరుపుతూ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల్లో చైతన్యం పరిచి ఏ విధంగా ఈరోజు జిఎస్టి వల్ల ఉపయోగాలు ఉంటాయని చెప్పి దాంతో కార్యక్రమంగా ఈ రోజు కూడా నేను పెద్దలు చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ప్రజల్లో చైతన్యం పరచాలా, సోషల్ మీడియా కానీ లేదా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ సంఘాలు కార్యక్రమాలు పూర్తిగా ప్రజలకు తీసుకొని పోవాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇది మంచి పేరు, మంచి కార్యక్రమం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇరవై రెండవ తేదీ టూ రెండు పండుగలు దృష్టిలో పెట్టుకొని డబల్ ధమాకా జరగాల. Not only GST లాభమే కాకుండా పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళ యొక్క ప్రోత్సాహంలో భాగంగా చాలా మందిని విచారించడానికి పోయి ఎగట్టున్నాం.
పైకి ఇస్తారండి.
బియ్యము పన్నెండు వందల యాభై రూపాయల నుండి వంద రూపాయలకు తక్కువ లేకుండా తగ్గి పదకొండు వందల యాభై రూపాయలు. ప్రతి చోట ఒక పది షాపులు తిరిగినా ప్రతి చోట రేటు తక్కువ ఉండే విషయం వాస్తవం. దీని విధానం మోడీ గారి యొక్క విధానం సరళీకృతంగా ఉండాలా, సరసంగా ఉండాలి. సరళీకృతం అంటే అందరికీ సులభంగా అర్థం కావాలి. సరసం అంటే తక్కువ ధరకు దొరకాలి. కేంద్రానికి రెండున్నర లక్షల కోట్ల నష్టం అంటే ఈ బడ్జెట్ తగ్గుతుంది. మన ఏపీ రాష్ట్రానికి కూడా ఎనిమిది వేల కోట్ల నష్టం. దానికి నేను అసెంబ్లీలో సైతం మాట్లాడాను.